Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతిలో భాగంగా గత పరీక్షల్లో అడిగిన ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. కింది ఉపవివరణలను చదవండి, సరైన జవాబును ఎంపిక చేయండి. కింది వివరణలను చదివి సరైన జవాబును ఎంపిక చేయండి. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను 1999లో అధికారికంగా ప్రకటించారు. సమ్మక్క సారలమ్మ జాతరలో బెల్లం సాంప్రదాయకంగా సమర్పించే నైవేద్యంగా వాడతారు. వీటిలో సరైన జవాబును అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన జవాబు చూస్తే బి మాత్రమే సరి అయినది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో దేన్ని శ్రీపర్వతం అని అంటారు? శ్రీపర్వతం అని దేన్ని అంటారు? ఆప్షన్స్: అమరావతి నుంచి నాగార్జున కొండ వరకు ఉన్న పర్వతం, నాగార్జున కొండ నుంచి శ్రీశైలం వరకు ఉన్న పర్వతం, నాగార్జున కొండ మాత్రమే, శ్రీశైలం కొండ మాత్రమే. ఆన్సర్ నాగార్జున కొండ నుంచి శ్రీశైలం వరకు ఉన్న పర్వతం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచమని అడిగాడు. కింది వాటిని జతపరచండి. తెలంగాణ మాండలికం వాటి అర్థాలు అడిగాడు ఫ్రెండ్స్. Pls friends, నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మ్యాచ్ the following కావచ్చు, లేకపోతే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ తెలంగాణ మాండలికం వాటి అర్థాలు అడిగారు. అంగి, అక్కెర, అమాలి, దస్తక్. ఇక్కడ మనం చూస్తే అంగి అనగా మనందరికీ తెలుసు చొక్కా, అక్కెర అవసరం, అమాలి కూలి, దస్తఖత్ సంతకం. ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచండి అడిగాడు. జతపరచండి, మ్యాచ్ the following. రీసైండర్ హైదరాబాద్, నమస్తే హైదరాబాద్, సలాం హైదరాబాద్, మోదుకు పూలు. సో ఇక్కడ సరైన జతను గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. తొలి తెలంగాణ ఉద్యమ కాలంలో కింది వాటిలో సినీ హీరో కత్తి కాంతారావు నిర్మించిన సినిమా ఏది? ఆప్షన్స్: పాతకాపు, ఆదర్శం, సప్తస్వరాలు, రైతు బిడ్డ. ఆన్సర్ సప్తస్వరాలు. నెక్స్ట్ క్వశ్చన్, బస్తీ అనే పదం గురించి కింది వాటిలో సరైంది తెలపమని అడిగారు. జైన వసతి పదం వసతిగా మారి బస్తీ అయ్యింది. బస్తీ అనేది ఉర్దూ పదం. ఈ పదం బౌద్ధంతో సంబంధం కలది. బస్తీ అనేది ఒక తెలుగు పదం. వీటి నుంచి సరైన సమాధానాన్ని ఎంపిక చేయండి అని అడిగాడు.
ఇక్కడ సరైన సమాధానాన్ని గనక మనం చూస్తే ఓన్లీ ఏ స్టేట్మెంట్ మాత్రమే సరైనది. జైన వసతి పదం బసతిగా మారి బస్తీ అయ్యింది అనేది సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, బోధన్ రాజులు వేయించిన శాసనాలకు గల పేరు? ఆన్సర్ బహుధాన్యపురం. గోల్కొండ కోటపై ఎన్ని బురుజులు కలవు? ఆన్సర్ 87. హైదరాబాద్లోని ఏ కట్టడాన్ని మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ పూర్తి చేశాడు? ఆన్సర్ మక్కా మసీద్. కాకతీయుల కాలంలో విదేశీ వాణిజ్యానికి ఉపయోగపడిన ప్రసిద్ధ రేవు పట్టణం? కాకతీయుల కాలంలో విదేశీ వాణిజ్యానికి ఉపయోగింపబడిన ప్రసిద్ధ రేవు పట్టణం. ఇక్కడ రేవు పట్టణం అడిగాడు. రేవు పట్టణం ఆన్సర్ గనక మనం చూస్తే వాడాపల్లి. నెక్స్ట్ క్వశ్చన్, గడి అనే పదం ఏ భాషకు చెందినది? Answer Marathi. Flora of Telangana గ్రంథ రచయిత? ఫ్లోరా ఆఫ్ తెలంగాణ అనే గ్రంథ రచయిత ఎవరు? Options Acharya Ramayya, Acharya Ramanatham, Acharya Purushottam Reddy, Acharya T Pullaiah. Answer Acharya T Pullaiah. జైనవాదం తెలంగాణలో అత్యున్నత వైభవాన్ని అనుభవించింది ఎవరి కాలంలో? జైనవాదం తెలంగాణలో అత్యున్నత వైభవాన్ని అనుభవించింది ఎవరి కాలంలో? ఆప్షన్ శాతవాహనులు, వేములవాడ చాళుక్యులు, కాకతీయులు, విష్ణుకుండినులు. ఆన్సర్ వేములవాడ చాళుక్యులు. హైదరాబాద్లో 1857 తిరుగుబాటుకు ఎవరు నేతృత్వం వహించారు? ఆప్షన్స్ మౌల్వీ హుసైని, తుర్రేబాజ్ ఖాన్, కాసిం రజ్వీ, బడే గులాం ఖాన్. ఆన్సర్ తుర్రేబాజ్ ఖాన్. శాతవాహనులు తమ సామ్రాజ్యాన్ని రాష్ట్రాలుగా, ప్రాంతాలుగా ఏ రూపంలో విభజించారు? ఆన్సర్ పాటాలు. సలేశ్వరం శిలాశాసనాన్ని ఎక్కడ కనుగొన్నారు? సలేశ్వరం శిలాశాసనాన్ని ఎక్కడ కనుగొన్నారు? ఆప్షన్ తెనాలి, గుంటూరు, అమ్రాబాద్ మండలం నాగర్ కర్నూల్, కీసరగుట్ట మేడ్చల్, కొండాపూర్ సంగారెడ్డి.
ఆన్సర్ అమ్రాబాద్ మండలం, నాగర్ కర్నూల్. అన్ని పార్టీల సమావేశం తర్వాత తెలంగాణ మిగుళ్లను లెక్కించడానికి ఏ కమిటీని ఏర్పాటు చేశారు? Answer Kumar Lalit committee. Shrimati Indira Gandhi ప్రతిపాదనలకు ప్రతిస్పందనగా తెలంగాణ పోరాట దినాన్ని ప్రకటించడంతో పాటు ఎన్జిఓలు వారి సమ్మెను ఏ తేదీన ప్రారంభించారు? ఆన్సర్ ఏప్రిల్ 15, 1969. శాతవాహనుల కాలంలో కోలికులు అంటే ఎవరు? ఆన్సర్ బట్టలు నేసేవారు. రాచకొండ, దేవరకొండ వెలమ ప్రభువులు అని చరిత్రకారులు ఎవరిని పిలుస్తారు? రాచకొండ, దేవరకొండ వెలమ ప్రభువులు అని చరిత్రకారులు ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ రేచర్ల పద్మనాయకులు. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, కింది రచనలను వాటి రచయితలతో జతపరచండి. రచనలు రచయితలతో జతపరచండి. దాశరథి రాజనందనా చరిత్ర, యయాతి చరిత్ర, వైజయంతి విలాసం, శివ ధర్మోత్తరం. ఇక్కడ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. నిజాం కాలంలో ఎవరి ఆధ్వర్యంలో ఉమ్మడిగా దక్కన్ విమానయాన సంస్థ ఏర్పడింది? ఆన్సర్ నిజాం ప్రభుత్వం, లూఫాన్స్ ఎయిర్లైన్స్. కింది ఆంధ్ర మహిళా సభ సమావేశం దాని అధ్యక్షురాలి పేర్లలో సరైంది కానిది ఏది? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సరైంది కానిది అడిగాడు. ఈ మధ్యకాలంలో Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో క్వశ్చన్స్ అన్నీ కూడా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. అలాగే మ్యాచ్ the following questions వస్తూ ఉన్నాయి. ఇలా ప్రతీదీ కూడా సబ్జెక్ట్ తరోగా చదివితేనే మనం ఆన్సర్ చేయగలుగుతున్నాం. అభ్యర్థులు గమనించాలని నేను కోరుతున్నా. ఇక్కడ మనం చూస్తే ఆంధ్ర మహిళా సభ సమావేశం దాని అధ్యక్షురాలి పేర్లలో సరైంది కానిది అడిగాడు చూడండి. ఇక్కడ సరైంది కానిది మనం చూస్తే 9వ ఆంధ్ర మహిళా సభ సమావేశం మాడపాటి మాణిక్యమ్మ అనేది సరైంది కాదు. కింది అంశాలను గమనించండి. దీంట్లో సరైన వాక్యాలను ఎంపిక చేయండి.
ఇక్కడ అంశాలను గమనించండి, సరైన వాక్యాలను ఎంపిక చేయండి అన్నాడు. అష్టసూత్ర పథకం 1969లో ప్రకటించారు. పంచసూత్ర పథకం 1971లో ప్రకటించారు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 1975లో జారీ చేశారు. 1986లో 610 జీవో జారీ అయింది. ఇక్కడ సరైన వాక్యాలు గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి మూడు అనగా ABC మాత్రమే సరైనవి. కింది వాటిలో ఏది టీజేఏసీ నిర్వహించిన కార్యక్రమం కాదు? ఆన్సర్ పోరు గర్జన. శ్రీకృష్ణ కమిటీ మెంబర్ సెక్రటరీగా వ్యవహరించింది ఎవరు? ఆన్సర్ వికే దుగ్గల్. కింది బహిరంగ సభలను అవి జరిగిన ప్రదేశాలతో జతపరచండి. చూడండి, బహిరంగ సభలు జరిగిన ప్రదేశాలను ఇచ్చాడు. సింగూరు సింహగర్జన, ఓరుగల్లు వీరగర్జన, కదనబేరి బహిరంగ సభ, ఇందూరు సింహగర్జన. ఇక్కడ సరైన జత గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. మొఘల్, రాజస్థానీ, జపానీ తోటలు కింది ఏ ప్రదేశంలో బాగా కనిపిస్తాయి? ఆన్సర్ ఫలక్నుమా ప్యాలెస్. బతుకమ్మ పండుగ ప్రారంభం చివరి రోజుల పేరేమిటి? చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ ప్రారంభం చివరి రోజుల పేరేమిటి? ఇవి మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి క్వశ్చన్స్ కంపల్సరీ వస్తాయి. ఇక్కడ ఆన్సర్ ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. శ్రీకృష్ణ కమిటీ సిఫారసులకు సంబంధించి సరిగా జతపరచనిది ఏది? సరిగా జతపరచనిది ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ నాలుగో సిఫారసు రాష్ట్రాన్ని ఐక్యంగా ఉంచడానికి యథాతథ స్థితిని కొనసాగించడం అనేది సరిగా జతపరచనిది. మా తెలంగాణ అనే వార్తాపత్రికను తీసుకువచ్చింది ఎవరు? Answer Telangana information trust. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. 1969 తెలంగాణ ఆందోళనను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ కొత్తగూడెం థర్మల్ విద్యుత్ కేంద్రం ఉద్యోగులు. తెలంగాణలోని ఏ కుల సమూహాలు గ్రామ దేవతల కథకులుగా సుపరిచితులు? ఆన్సర్ ఆసాదిగా, చిందోళ్ళు, ఎరకుల. తెలంగాణలో బిండిని వెట్టి వ్యవస్థకు సంబంధించి కింది వారిని పరిగణించండి.
ఇక్కడ ఆన్సర్ బిసి అనేవి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ టెలివిజన్ ఛానల్ తెలంగాణ, ఆంధ్ర ఇరు ప్రాంతాల్లో దశ దిశ అనే పేరుతో చర్చా కార్యక్రమాన్ని నిర్వహించింది? ఆన్సర్ HMTV. 1969 ఆందోళనలో 37 రోజుల సమ్మెను నిర్వహించిన తెలంగాణ NGO నాయకుడి పేరేంటి? Answer KR Amos. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్ర మరియు సంస్కృతిలో భాగంగా గత పరీక్షల్లో వచ్చిన కొన్ని ప్రశ్నలు, వాటి యొక్క జవాబులను చూసాం. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను friends. Thank you very much.